హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం గొర్రెల మేకల మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి ఆదివారం జరుగుతుంది. ఆల్రెడీ ఈ మార్కెట్ ఒకసారి వీడియో తీశాను, ఇది రెండోసారి. ఈ వీడియోలో వచ్చేసి కటింగ్ పర్పస్ మేకలు ఏ రేట్లు చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి చూద్దాం చూడండి. ఇక్కడ వచ్చేసి కటింగ్ పర్పస్ మేకలు ఉన్నాయండి. ఆ మేకలు ఏ రేట్లు చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి అడుగుదాం. మేకపోతులు అయితే సేల్స్ బాగా జరిగింది, ఇంకా మేకలు ఎలా ఉంటుంది అనేది చూడాలి. ఎన్ని ఉంటాయి ఇవి? ఇరవై తెచ్చారా? అమ్మారా ఏమైనా? ఇంకా సేల్స్ ఏం జరగలేదు. ఎంత చెప్తున్నారు జత చెప్పడం? జత ముప్పై ఐదు. ఎంతకి ఇస్తారు ఫైనల్ ఒకవేళ ఎవరన్నా వస్తే? జత వచ్చేసి ముప్పై ఐదు వేలు చెప్తున్నారంట చెప్పడం. ఫైనల్ ఎంతకి ఇస్తారు ఎవరన్నా వస్తే అంటే ఏం మాట్లాడట్లే. జత ముప్పై ఐదు వేలు అంటండి. ఎక్కువ రేట్లు మట్టుకు బాగా చెప్తున్నారు. ఇక్కడ వచ్చేసి ఈ మేకలు ఎవరికి తెలీదా? మీయేనా? ఈ మేకలు ఎవరియో గాని మనుషులు లేరు, ఇక్కడ లేరట్టుంది. ఇంకా అదొకటిను ఆ బట్ట పిల్ల ఒకటి, రెండు కూడా పదిహేను వేలకి కొన్నారంట అవి రెండు. ఇవి ఎంత చెప్తున్నారు బాబాయ్ జత?
పది పది వేలతో చెప్తున్నాం.
పదివేలు పదివేలు అంటే జత ఇరవై వేలు. ఎన్ని తెచ్చారు మొత్తం?
మొత్తం పై సాల్ట్ తెచ్చాం.
అమ్మారా ఏమైనా ఇప్పటికి? ఎన్ని అమ్మారు ఇప్పటికి?
అమ్మలే అమ్మలే ఇప్పుడే వచ్చినాం.
ఇంకా ఏం అమ్మలే మీరు. వీళ్ళు వీళ్ళైతే పది శాలరీలు తీసుకొచ్చారంట, ఏమీ అమ్మలేదు. అది వాళ్ళ ఆడ అమ్మ ఉంది కదా, ఆ అమ్మాయి రెండు రెండు ఈ రెండు ఆ అమ్మాయి ఆ అమ్మింది. వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఎన్ని ఉన్నాయి? ఎన్ని తెచ్చారు? అమ్మారా? ఎన్ని ఎన్ని అమ్మాను? పది అమ్మారు. ఇరవై మేకలు తీసుకొచ్చారంట, పది అమ్మేశారు. ఎంత చెప్తున్నారు జత? ఇరవై ఎనిమిది. జత వచ్చేసి ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నారంట. మన చిలకల మార్కెట్ లో ఎప్పుడు వీడియోలు తీస్తాయి కదా వాళ్ళు అనమాట. ఇక్కడ కొత్తగూడెం మార్కెట్ కి వచ్చారు, పది శాలరీలు అమ్మారంట. ఏంది ఏంటండి మళ్ళీ సార్ చెప్పు. వీడియోలు తీసేది ఇప్పుడే అంటే మరి ఇప్పుడు కాకపోతే ఇంకొక గంట ఆగి తీస్తే ఏమీ ఉండట్లే ఈ మార్కెట్ లో. చిలకల మార్కెట్ అనుకున్నావా ఏంది పన్నెండింటి దాకా ఉండడానికి?
ఒకటి బేరం జరుగుతుందండి ఇక్కడ వచ్చేసి. అయిపోయిందా? అయిపోయింది. పద్నాలుగు వేలకు అడిగారా? ఆహా, ఇది పద్ పద్నాలుగు పదహారు వేలు చెప్తే పద్నాలుగు వేలకు అడుగుతున్నారంట. కొనేసా, అయిపోయింది అనుకుంటా బేరం. అయిపోయిందా? పద్నాలుగు వేలకు బేరం అయిపోయిందంట. ఇంకా ఎగురుతాడు ఎందుకు మరి బేరం అయిపోయాక కూడా? ఒక్కొక్కటి పద్నాలుగు వేలు చెప్తున్నారండి చెప్పడం. పదహారు వేలు చెప్తున్నారు, పద్నాలుగు వేలకి ఇచ్చేస్తున్నారంట. ఇవన్నీ కూడా అదే రేట్లు, కాకపోతే ఇక్కడ నుంచి మారుతాయి. అంటే మేకని బట్టి రేట్లు చెప్తా అంటున్నారు.
నేను సులో సుధాకర్ సుధాకర్
మేకని బట్టి రేట్లు ఉంటాయంట.
ఇరవై ఏడు.
అవి రెండు ఇరవై ఏడు వేల? అవి రెండు సేల్స్ జరిగిపోయింది ఇరవై రెండు ఇరవై ఏడు వేలకంట. మేకలు కూడా పర్లేదు, అంటే కొంచెం కొంచెం కొద్దిగా మరీ స్పీడ్ గా ఏం నడవట్లేదు. ఎంత చెప్పారు చెప్పడం? ఇవి ఎంత చెప్తున్నారు జత? ఇవి ఎంత చెప్తున్నారు? రసీదు మరి రాపించుకుంటున్నారు, మాట్లాడట్లే వాళ్ళు. మరీ స్పీడ్ గా అయితే ఏం జరగట్లేదు పోతుల్లాగా, కాకపోతే ఒక మాదిరిగా అయితే మార్కెట్ జరుగుతుంది, పర్లేదు. ఇక్కడ వచ్చేసి ఒక పెద్ద కట్ట ఉంది. ఎన్ని తీసుకొచ్చారు ఏంది అని అడుగుదాం. ఎన్ని తెచ్చారు మేకలు? ఇరవయా? అమ్మారా ఏమైనా? ఎన్ని అమ్మారు?
ఐదు.
ఐదు మేకలు అమ్మారు. అన్ని ఇవే సైజులా? ఎంత చెప్తున్నారు ఒక్కొక్కటి?
పదమూడు వేలు, పదమూడున్నర అట్లా పోతుంది.
పదమూడు వేలు అమ్మేదే పదమూడు వేలకు అమ్ముతున్నారు. మీరు చెప్పడం ఎంత చెప్తున్నారు?
పదిహేను వేలు.
పదిహేను వేలు. పదిహేను వేలు చెప్తే పదమూడు వేలు, పదమూడున్నర ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా సేల్స్ అవుతుందంట. సేల్స్ అయితే పర్లేదండి చాలా వరకు. ఇక్కడైతే ఇప్పుడే దిగి దిగుతున్నాయి మేకలు, ఇవి ఇప్పుడే దింపుతున్నారు. ఇక్కడ ఈ రెండు పిల్లలు సేల్స్ అయినాయి. ఎంత చెప్పినవా ఈ రెండు? ఆ ఒక్కటి ఏడున్నర ఏడున్నర అంటున్నారు, ఏడైతే ఇస్తా అంటున్నారు. వాళ్ళేమో ఐదు వేలు, ఐదు వేలకు అయిపోయిందండి, అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి ఈ కట్టలో మేకలు ఉన్నాయి, పొట్టేళ్ళు కూడా ఉన్నాయండి కొన్ని. ఏమన్నా సేల్స్ జరిగిందా లేదా అనేది ఒకసారి అడుగుదాం. ఎంత చెప్తున్నారు ఈ పొట్టేళ్ళు జత?
ఇక మావాడిని గట్టి వీడియో.
వీడియోలో జత ఎంత చెప్తున్నారు ఈ పొట్టేళ్ళు?
జత పదహారున్నర చెప్తాను.
ఎందుకు అడిగారు?
పదిహేను వేలు, పదిహేను వేలు అడుగుతున్నారు.
పదిహేను పదిహేను వేలకి జత పదహారు వేలు చెప్తే పదిహేను వేలకి అడిగారంట. మేకలు అయితే ఏ రేటు?
మేకలు ఎనిమిది వేలు, ఏడు వేలు,
మొత్తం కలిపి ఎన్ని తెచ్చావు?
మొత్తం ముప్పై తెచ్చి పది ఉన్నాయి.
ముప్పై. ఇంకా పది ఉన్నాయా? ఇరవై పోయినాయా? ఏ రేట్లు అమ్మినవయ్యి? అమ్మినాయి
తొమ్మిది వేలు, పదివేలు పెద్ద అయ్యి.
ముప్పై పెద్ద మేకలా? ముప్పై మేకలు తీసుకొస్తే పది పదే ఉన్నాయంటండి మేకలు. అన్ని సేల్స్ అయిపోయినాయి. వీళ్ళది కూడా పొట్టేలు కొంటున్నారంట వాళ్ళు. ఎన్ని తెచ్చారు మొత్తం?
ఏందమ్మా అన్ని ఫోటోలు తీస్తున్నావు సొంతగా?
ఈ మేకని మరకండి, మరకని అడిగారు వాళ్ళు. పదిన్నర చెప్పారు ఒకటి, వాళ్ళు తొమ్మిది వేలకు అడుగుతున్నారు. పదివేలన్నర అయితే తొమ్మిది తొమ్మిది వేలు అంట. తొమ్మిది వేలకు అయితే తీసుకుంటా అని చెప్తున్నారు వాళ్ళు. బేరం కుదరలేదు. ఈ పొట్టేలు బేరం కుదిరిందండి. ఏ ఊరు నుంచి వచ్చారండి మీరు? బేతం బేతంపూడి. ఇక్కడే కొత్తగూడెం పక్కనే కదా. బేతంపూడి నుంచి వచ్చారంట. ఎంత కొన్నారు ఇది? పదకొండు వేలు. పదకొండు వేలకి పొట్టేలు ఫైనల్ అయిపోయిందండి. ఇంకా
ఏం పోలేదు.
ఇక్కడ వచ్చి రెండు మేకలు జత ఇరవై ఆరు వేలు. ఇవి రెండు కొన్నారంట, ఇరవై ఆరు వేలు పడ్డాయి అంటున్నారు జత. ఎంత చే ఇక్కడ ఇక్కడ కూడా బేరం జరుగుతుంది. కొనేసారా? కొన్నారా ఇది?
కొన్నాం
ఎంత కొన్నారు?
ఆరు వేలు.
ఆరు వేలు. ఈ మరక వచ్చేసి ఆరు వేలు అంట.
వీడియో తీసి పంపిస్తాను సెల్లులకి. ఎవరు?
ఇప్పుడు అడిగినాను. ఈ కట్టలో వచ్చేసి గొర్రె పొట్టేళ్ళు మేకలు రెండు కలిపి ఉన్నాయండి ఇక్కడ. ఈ మరక పదహారు వేలట. ఆ మరక ఆ మరక రెండు కలిపి జత పదహారు వేలు చెప్పారంట. చెప్పడం మీరు పదకొండు వేలకు అడిగారు.
పదకొండు వేలు.
ఎంతకి ఇస్తున్నంటున్నారు ఫైనల్?
పదమూడు హజార్ ఖరీదు.
పదమూడు అంటున్నారు. ఫైనల్ పదమూడు అంటున్నారంట. పదకొండు వీళ్ళు అడిగారు, అట్లా ఆగింది బేరం. ఇవి అమ్మేసినాయి చూపించాను కదా. ఇంక ఇదేనండి మార్కెట్. మేకలు కూడా బాగానే సేల్స్ అవుతున్నాయి. ఇంకా ఇప్పుడు ఎయిట్ థర్టీ అయింది కాబట్టి టెన్ కల్లా మొత్తం క్లోజ్ అయిపోద్ది. మేకపోతులు అయితే ఇంకా ఏమి లేవండి, బాగా సేల్స్ జరిగింది. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.